Nandamuri Taraka Ramarao గారి సినీ వారసులుగా మూడవ తరం వారసులుగా అడుగుపెట్టిన వారిలో మనందరికీ తెలుసు గ్లోబల్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ గారు, కళ్యాణ్ రామ్ గారు. అంతేకాకుండా అకస్మాత్తుగా చిన్న వయసులో కన్ను మూసిన తారకరత్న గారు కూడా ఈ కోవలోకి వస్తారు. తారకరత్న గారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. నందమూరి తారక రామారావు గారి మనవడుగా సినిమా రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో హీరోగాను ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా రాణించాడు. చివరికి ఆయన పోయే ముందు రోజుల్లో రాజకీయాల్లో కూడా అడుగుపెట్టిన వైనం. అలాంటి నందమూరి తారకరత్న అకస్మాత్తుగా తన చిన్న వయసులోనే గుండెపోటుకు గురై కన్నుమూసిన సంఘటన ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురి చేస్తే అది నందమూరి కుటుంబంలో మాత్రం ఓ తీరని విషాదాన్ని ఏర్పరిచింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే తారకరత్న గారి భార్య, పిల్లల గురించి ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టుకున్న వైనం ఆ రోజుల్లోనే. మరి అలాంటి నేపథ్యంలోనే అప్పటి వరకు మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా నందమూరి తారకరత్న వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ఆయన భార్య అలేఖ్యారెడ్డి గురించి, పిల్లల గురించి, కుటుంబ నేపథ్యం గురించి ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వచ్చాయి. అలా వచ్చిన వాటిల్లో మనందరికీ తెలుసు నందమూరి తారకరత్నది ప్రేమ వివాహమని, కుటుంబ సభ్యులు ఎవరూ అంగీకరించలేదని, చివరి వరకు వాళ్ళెవరూ కుటుంబంలో దగ్గర కానివ్వలేదు అని. పైగా తారకరత్న ప్రేమించి పెళ్లి చేసుకున్న అతని భార్య అలేఖ్యారెడ్డికి అంతకు ముందే పెళ్ళవ్వడం, పెళ్ళైన కొంతకాలానికి మనస్పర్ధలతో విడిపోయి ఆ తర్వాత తారకరత్నతో ప్రేమలో పడి రెండవ పెళ్లి చేసుకుంది అన్న సంగతి మనందరికీ తెలుసు. ఇదిలా ఉంటే ఈ జంటకి ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. ఎప్పుడైతే భర్తను కోల్పోయిందో ఆ తర్వాత అలేఖ్యారెడ్డికి సంబంధించిన విషయాలు కూడా ఆసక్తికరంగా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటే, మరోపక్క అలేఖ్యారెడ్డి కూడా తన పేరుని కాస్త మార్చుకొని అలేఖ్య నందమూరిగా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా కనిపిస్తూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని ఎమోషన్స్ని అందరితో పంచుకుంటూ వచ్చింది. అలా ఆవిడకి సోషల్ మీడియా ఫాలోవర్స్ కూడా బాగా పెరిగిపోయారని చెప్పాలి. అలా మరి ఇలాంటి నేపథ్యంలోనే ఏం జరిగిందో మనకు తెలియదు కానీ అలేఖ్యారెడ్డి చేసిన పని ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది. పైగా ఆ వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే సోషల్ మీడియాలో అన్ని విషయాల్ని పంచుకుంటూ అందరితో మాట్లాడుతూ ఉండే అలేఖ్యారెడ్డికి రీసెంట్గా ఆవిడని ఫాలో అవుతున్న ఫాలోవర్స్, అభిమానులు కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది.
ఇక ఆ ప్రశ్నల్లో
భాగంగా ఈ మధ్య కాలంలో బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది కదా, ఆ ఫ్యామిలీ ఫంక్షన్కి మీరు వెళ్ళారా అంటే నాకు తెలీదు, నన్ను ఎవరూ ఇన్వైట్ చేయలేదు అని అంటాం. అంతేకాకుండా ఇక అన్ని ప్రశ్నల్లో భాగంగా ఒక్కసారి జూనియర్ ఎన్టీఆర్ గారికి తారకరత్న గారికి మధ్య అనుబంధం ఎలా ఉంటుంది, వాళ్ళిద్దరూ అన్నాదమ్ములు కదా, వాళ్ళ గురించి ఏదైనా చెప్పండి అంటే పదే పదే అడిగిన ప్రశ్నలు ఎందుకు అడుగుతారు? మీకు తెలుసుకోవాలని ఉంటే ఇదే ప్రశ్నని మీరు జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎందుకు అడగకూడదు అని ఘాటుగా స్పందించడం మాత్రమే కాదు, ఇంకొక ప్రశ్నలో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ గారు ఎవరో నాకు తెలియదు, మీకేమైనా తెలుసుకోవాలని ఉంటే డైరెక్ట్గా అతన్నే అడగండి, దయచేసి ఇలాంటి ప్రశ్నలు అడిగి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అంటూ ఆవిడ పెట్టిన కమెంట్స్ నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. ఆవిడని ఫాలో అవుతున్న ఫాలోవర్సు, మరోపక్క జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు, నందమూరి ఫాలోవర్స్ అందరూ రకరకాల ప్రశ్నలు. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి తారకరత్న గారికి మధ్య మంచి బాండింగ్ లేదా, మరి ఎందుకు ఇలాంటి సమాధానం ఇచ్చింది అలేఖ్యారెడ్డి అంటూ రకరకాల ప్రశ్నలు ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.